రమేష్, మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు షహీద్ భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ వీరు అమరత్వం పొందినటువంటి రోజు. వారు మరణించి, అంటే బ్రిటిష్ సామ్రాజ్యవాదం చేత ఉరితీయబడి 94 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు చనిపోయి మరణించి 94 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికి కూడా వారి గురించి మనం చెప్పుకుంటున్నామంటే వర్తమానంలో ఇవాళ ఉన్నటువంటి మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వారు చేసినటువంటి త్యాగం, దాని రూపం ఎట్లా ఉంది, ఇవాళ మనము వాళ్ళ స్ఫూర్తిని తీసుకొని ఏ పద్ధతిలో పనిచేయాలి అనేది వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆ సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. 94వ వర్ధంతి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వాళ్ళ యొక్క 94వ వర్ధంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మన పార్టీ జిల్లా కార్యదర్శి కమ్రేడ్ నున్నా నాగేశ్వరరావు గారు మాట్లాడతారు. నివాళులు అర్పించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్.
జోహార్.
జోహార్ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్.
జోహార్ జోహార్.
జోహార్ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్.
జోహార్ జోహార్. ఈరోజు భారతదేశ చరిత్రలోనే లేదా జాతీయోద్యమ చరిత్రలోనే చాలా ముఖ్యమైన రోజు. ముగ్గురు దేశభక్తులు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసే క్రమంలో వారి మీద అనేక ఆరోపణలు, కేసులు మోపబడి చివరికి ఉరిశిక్ష వేసి ఆ ముగ్గురిని ఉరితీసినటువంటి రోజు. నువ్వు రమేష్ చెప్పినట్టుగా భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అనేక మంది దేశభక్తులు అనేక త్యాగాలు చేశారు, అనేక పోరాటాలు చేశారు. ఆనాడు జాతీయోద్యమ విప్లవకారుల్లో భగత్ సింగ్ సహచరులు భగత్ సింగ్ కానీ, రాజగురు కానీ, సుఖదేవ్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్ కానీ, శివవర్మ కానీ, ఇంకా అనేక మంది, ఖుదీరామ్ బోసు కానీ, ఇంకా చాలామంది పేర్లు, అనేక మంది ఆనాడు బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా ఈ దేశాన్ని, భారతదేశాన్ని, భారత ప్రజల్ని విముక్తి చేయాలని చెప్పేసి వాళ్ళు పోరాటం చేశారు. ఆ పోరాటం వాళ్ళు ఎన్ని అసామాన్యమైన త్యాగాలు చేశారు. వారు ఆనాటి యువతకే కాదు, నేటి యువతకు కూడా వారి యొక్క అమరత్వం అనేది, వారి త్యాగాలు అనేది, వారి చరిత్ర మొత్తం మనకి ఇప్పటికీ అనుసరణీయంగా, ఆదర్శనీయంగా ఉందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కేవలం మొదట వాళ్ళు కేవలం జాతీయ విప్లవకారులుగానే ఉన్నారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ఎల్లగొట్టేటువంటి లక్ష్యంతోనే ముందు ఆలోచన చేశారు. ఆ తర్వాత పరిణతి చెందుతూ బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ఎల్లగొట్టడం కాదు, ఈ దేశంలో దోపిడీ లేని సమాజం కావాలి, ఒక సమ సమాజం కావాలి, సోషలిజం కావాలి ప్రపంచానికి, భారతదేశానికి అని చెప్పేసి శాస్త్రీయమైన సిద్ధాంతం వైపు కూడా వారు పరిణతి చెందారు. ముఖ్యంగా జైలుకి వెళ్ళిన తర్వాత భగత్ సింగ్ సంపూర్ణ విప్లవకారుడుగా, సంపూర్ణ మార్క్సిస్టుగా ఆయన పరిణతి చెందాడు. అందుకనే భగత్ సింగ్ని మనం స్మరించుకోవడం అని చెప్పంటే, రాజగురు సుఖదేవుని స్మరించుకోవడం అని చెప్పంటే, ఈ దేశంలో ఇంకా బ్రిటిష్ సామ్రాజ్యవాదం వెళ్ళిపోయింది తప్పితే అది మిగిల్చినటువంటి దోపిడీ కానీ, అణచివేత కానీ, అసమానతలు కానీ ఈ దేశాన్ని ఇంకా వదిలిపెట్టలేదు. పైగా సామ్రాజ్యవాద ఒక దోపిడీ భారతదేశంలో మరింత పెరుగుతూ ఉంది, సామ్రాజ్యవాదుల ఒక ఆధిపత్యం పెరుగుతూ ఉంది. క్రమంగా ఇలా మోడీ వచ్చిన తర్వాత ఈ మోడీ 10 సంవత్సరాల కాలంలో భారతదేశం యొక్క జాతీయోద్యమ స్ఫూర్తికి విరుద్ధంగా ఆనాడు స్వాతంత్రోద్యమం ప్రపంచంతో ఎట్లా ఉండాలి, మన విదేశాంగ విధానానికి భిన్నంగా ఈరోజు మోడీ ప్రభుత్వం సామ్రాజ్యవాదులతోటి, ప్రత్యేకించి అమెరికా సామ్రాజ్యవాదులకు లొంగిపోతూ వారితో వారికి ఉపయోగపడే విధంగా భారతదేశం యొక్క ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టే విధంగా మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. మరింత భారతదేశాన్ని సామ్రాజ్యవాదుల యొక్క ప్రభావంలోకి, వాళ్ళ యొక్క అణచివేత దోపిడీలోకి దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఒప్పందాలు చేసుకుంటా ఉన్నాం. వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత మరింతగా ప్రపంచంలో మితవాదం వైపు ప్రపంచం పోతా ఉంది, ఆర్థిక సంక్షోభం పెరుగుతూ ఉంది, ప్రజలపైన భారాలు మోపుతూ ఉన్నారు. ప్రజల్లో వస్తున్న అసంతృప్తిని చాలా దేశాల్లో, ఇక్కడ మోడీలాగా, అక్కడ ట్రంప్ లాగా అనేక దేశాల్లో కూడా పచ్చి మితవాద శక్తులు అధికారంలోకి వస్తూ ఉన్నాయి. ఇది ప్రపంచానికి ఒక పెద్ద ప్రమాద సూచకంగా మారుతూ ఉంది. అందుకనే దాంట్లో భాగంగా భారతదేశానికి కూడా ప్రమాదం పెరుగుతూ ఉంది. కాబట్టి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల యొక్క స్ఫూర్తితోటి సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఆ సామ్రాజ్యవాదంతో రాజీ పడుతున్నటువంటి దేశంలో బడా భూస్వామ్య వర్గాలు, పాలక వర్గాలకు వ్యతిరేకంగా కూడా ఉద్యమం చేస్తే తప్ప ఈ దేశానికి పూర్తిగా విముక్తి రాదని చెప్పేసి భగత్ సింగ్ నిరంతరం మనకి స్ఫూర్తినిస్తూ ఉంటాడు. యువతకు చాలా ఆదర్శంగా ఉన్నాడు. భవిష్యత్ తరాలకి రాబోయేటువంటి ఈ దేశాన్ని, సమాజాన్ని మార్చే వాళ్ళందరికీ కూడా భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ ఒక అమరత్వం కానీ, జాతీయోద్యమ విప్లవకారుల ఒక అమరత్వం కానీ మనందరికీ కూడా ఆదర్శంగా ఉంటుందని తెలియజేసుకుంటూ వారి ఆశయాన్ని కొనసాగిద్దామని చెప్పి ప్రతిన పూనుతూ జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ రాజగురు, జోహార్ కామ్రేడ్ సుఖదేవ్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
కాబట్టి నున్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ఇక్కడ భగత్ సింగ్ కి నివాళులు అర్పించి.